Hello all, welcome to Aruna'sMagazine. ఈ వీడియోలో సగ్గుబియ్యం అలాగే రవ్వ కలిపిన Uthappam ఎలా తయారు చేయాలో తెలుసుకుందాం. ఇది కొంచెం డిఫరెంట్ టేస్ట్, చాలా బాగుంటుంది. దీనికోసం ఇలా సగ్గుబియ్యం ఒక చిన్న కప్పు తీసుకోవాలి. సన్న సగ్గుబియ్యం తీసుకోవాలి, నైలాన్ సగ్గుబియ్యం అంటారు కదండి, అలాంటివి. ఇవి ఒక కప్పు ఇలాగా వేసుకోండి. ఒక కప్పు ఒక బౌల్లో వేసుకొని నీట్గా కడిగేసి ఒక రెండు గంటలు నానబెట్టి ఉంచేసుకోండి. కడిగాక నానబెట్టేసుకోండి, పక్కన పెట్టేసుకోండి. స్టవ్ వెలిగించి ఇట్లా వెడల్పైన ఒక కడాయి పెట్టుకొని అందులో రెండు టీ స్పూన్లు ఆయిల్ వేసి వేడి చేయండి. ఆయిల్ వేడెక్కాక మినపప్పు, ఆవాలు, జీలకర్ర అలాగే శనగపప్పు కలిపిన మిక్స్ ఒక టేబుల్ స్పూన్ ఇందులో వేసుకోండి. ఇవి వేగుతుండగా ఇందులో సన్నగా తరిగిన పచ్చిమిరపకాయలు ఒక నాలుగు నుంచి ఆరు వేసుకోండి. ఇవి వేగుతుండగా సన్నగా కట్ చేసిన క్యారెట్ ముక్కలు కూడా వేసుకోండి ఒక టేబుల్ స్పూను. ఇవి కూడా వేగుతుండగా జీడిపప్పు ముక్కలు ఇట్లా సన్నగా కట్ చేసుకొని ఇవి కూడా ఒక టేబుల్ స్పూన్ వేసుకోండి. ఇది ఆప్షనల్ జీడిపప్పు. ఇవి కూడా వేసి ఇట్లా ఇవన్నీ కూడా రోస్ట్ చేసుకోవాలి ఆయిల్లో. ఇప్పుడు మనం ఇవి వేగిన తర్వాత ఉప్మా రవ్వ రెండు కప్పులు వేసుకోవాలి. ఏ కప్పుతో మనం సగ్గుబియ్యం నానబెట్టుకున్నామో అదే కప్పుతో రెండు కప్పులు సూజీ, Bombay Rava అంటారు కదండి, అది మనం వేసుకోవాలి. ఇందులో వేసి ఇవన్నీ కూడా బాగా కలుపుతూ మిక్స్ చేస్తూ ఫ్రై చేసుకోండి. మనం వేసిన వెజిటబుల్స్, ఆనియన్ అవన్నీ కూడా ఇందులో కలిసిపోవాలి. ఒక్క టూ మినిట్స్ కలిపి వేపితే సరిపోతుంది. మరీ ఎక్కువ రోస్ట్ అవ్వాల్సిన అవసరం లేదు ఉప్మా రవ్వ. అంతే, జస్ట్ ఇది మిక్స్ అయ్యాక ఒక టూ మినిట్స్లో ఇది స్టవ్ ఆఫ్ చేసేయండి. అంతే, ఇది రెడీ అయిపోయింది. చల్లారిన తర్వాత మనం ఈ ఉప్మా రవ్వ మనకి రెడీగా ఉంది. అలాగే నానబెట్టిన సగ్గుబియ్యం రెడీగా ఉంది. ఇప్పుడు పెరుగు కూడా మనం తీసుకోవాలి. Uthappam కాబట్టి పెరుగు వేసుకుంటే బాగుంటుంది. ఇవన్నీ కూడా మనం ఒక బౌల్లో మిక్స్ చేసుకుందాం. మూడు రెడీ పెట్టుకొని మనం మిక్స్ చేసుకోవాలి.
ఇలాగ మనం ఈ బౌల్లో మిక్స్ చేసుకున్నాం కదండి. నానబెట్టిన సగ్గుబియ్యము, పెరుగు, అలాగే వేపిన Bombay Rava మూడు మనం ఈ గిన్నెలో కలుపుకున్నాం. ఇప్పుడు ఇందులో తగినంత సాల్ట్ వేసుకుందాం. సాల్ట్ వేసిన తర్వాత కొంచెం కొత్తిమీర కూడా వేసేసుకుందాం. ఇప్పుడు ఇది మనకి చిక్కగా ఉంది కాబట్టి కన్సిస్టెన్సీకి తగినంత వాటర్ మనం యాడ్ చేసుకొని కలుపుకోవాలి. కొద్దిగా వేసుకుందాం వాటర్, చూసుకొని యాడ్ చేసుకోండి. మనం పెరుగు వేసాము, పెరుగు వేసిన తర్వాత వాటర్ యాడ్ చేసుకోవాలి. సరిపడినంత వాటర్ వేసుకోండి, చూసుకుంటూ కలుపుకోండి. ఇది మనం కలుపుకున్న తర్వాత మూత పెట్టి ఒక పది నుంచి ఇరవై నిమిషాలు అట్లా పక్కన పెట్టేస్తే ఉప్మా రవ్వ నానుతుంది. మనకి డో ఇప్పుడు ఈ బ్యాటర్ కూడాను ఎక్కువ అవుతుంది. ఇప్పుడు మనం మూత తీసి మనం Uthappam రెడీ చేసుకుందాం. దీనికోసం మనం ఇట్లా టమాటా ముక్కలు రెడీ పెట్టుకోవాలి. అలాగే కొంచెం కొత్తిమీర కూడా మళ్ళీ ఉంచుకోండి, Uthappam వేసినప్పుడు మనం పైన వేయడానికి. అలాగే ఉల్లిపాయ ముక్కలు కూడా ఉంచుకోండి, కొద్దిగా కట్ చేసిన సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు కూడా. ఇప్పుడు స్టవ్ వెలిగించి ఇట్లా ఏదన్నా ప్యాన్ పెట్టుకోండి Uthappam వేయడానికి వీలుగా. కొద్దిగా ఆయిల్ వేసుకోండి. వేసిన తర్వాత ఇప్పుడు ఈ బ్యాటర్ మనం వేసుకోవాలి. మీకు కావాలి అంటే సోడా యాడ్ చేసుకోండి, లేదంటే స్కిప్ చేయండి. మనం పెరుగు ఎలాగో వేసాం కాబట్టి వేస్తే ఒక చిటికెడు వన్ పించ్ వేసుకోండి సోడా. ఇప్పుడు మనం Uthappam వేసుకుందాం. మీరు కలిపిన బ్యాటర్ కావాలంటే ఒకరోజు ఫ్రిడ్జ్లో పెట్టుకొని దాచుకోవచ్చు. సరిపడినంత మీరు అవసరం ఎంత ఉందో అంతే వాడుకోండి పిండి. నేను కొద్దిగా ఒక రెండు ఉత్తప్పంకి సరిపడినంత పిండి తీసి మిగతాది నేను స్టోర్ చేసేసాను, అందుకే కొద్దిగా ఉంది పిండి. దీంతో మనం Uthappam వేసుకుందాం. ఇప్పుడు వేడెక్కిన ప్యాన్లో మనం బ్యాటర్ వేసేద్దాం. కొంచెం మందంగా వేసుకోండి. పిండిలో వేసిన తర్వాత స్ప్రెడ్ చేయండి కొద్దిగా.
ఇది వేసిన తర్వాత దీని మీద ఇప్పుడు మనం కట్ చేసి ఉంచుకున్న ఉల్లిపాయ ముక్కలు ఉన్నాయి కదండి, అవి స్ప్రెడ్ చేసుకుందాం. మీరు హైలో పెట్టి వేసిన తర్వాత సిమ్లో పెట్టేసుకోండి. తర్వాత ఇప్పుడు సిమ్లో పెట్టి ఆనియన్ ముక్కలు అలాగే టమాటో ముక్కలు పైన స్ప్రెడ్ చేసేద్దాం. అలాగే ఫైనల్గా కొత్తిమీర ముక్కలు కూడా పైన వేసేసుకుందాం. కొత్తిమీర ఇది చాలా టేస్టీగా ఉంటుందండి, కమ్మగా ఉంటుంది. ఒక్క Uthappam తిన్నా సరిపోతుంది, ఎందుకంటే కొంచెం ఇది మందంగా ఉంటుంది Uthappam అంటే కాబట్టి. ఇప్పుడు పైన ఈ సైడ్స్ అంతా కూడా మనం ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకొని మూత పెట్టుకొని కుక్ చేసుకోండి. మూత తీసి జాగ్రత్తగా రెండో వైపు కూడా ఫ్లిప్ చేసుకోండి. ఇది సగ్గుబియ్యం కాబట్టి కొంచెం మెత్తగా ఉంటుంది, సాఫ్ట్గా ఉంటుంది Uthappam. అందుకే టేస్ట్ కూడా చాలా డిఫరెంట్గా ఉంటుంది సాగుతో చేసింది. జాగ్రత్తగా రెండో వైపు కూడా తిప్పి కొంచెం ఆయిల్ వేసుకొని మూత పెట్టి మరొక రెండు నిమిషాలు మూడు నిమిషాలు కుక్ చేసుకోండి. తర్వాత ఇది రెడీ అయిపోయినట్టే. ఇంకా మూత తీసి సర్వింగ్ ప్లేట్లో ఇది పెట్టుకుందాం. చాలా టేస్టీగా ఉంటుందండి, చాలా సాఫ్ట్గా ఉంటుంది ఊతప్పము, మామూలు ఊతప్పంలా కాకుండా. ఇది ప్లేట్లో సర్వ్ చేసుకుందాం. ఏదైనా పికిల్ కానీ చట్నీ కానీ పెట్టి సర్వ్ చేసుకోండి. ఇట్లా ఉత్తగా కూడా ఇది చాలా బాగుంటుంది. రెండోది కూడా అలాగే వేసేస్తాను నేను. పికిల్తోనే సర్వ్ చేస్తున్నాను. తప్పకుండా ట్రై చేయాల్సిన రెసిపీ ఇది. Thank you for watching. Please do like, share and subscribe my channel Aruna'sMagazine.